నమస్తే ఫ్రెండ్స్, welcome to Meetho kalisi. ఈరోజు రెసిపీ ఒక చక్కటి స్నాక్ రెసిపీని ప్రిపేర్ చేసుకుందామండి. హెల్దీగా ఏమైనా తినాలంటే this is the best recipe అండి. దీనికోసం ఒక కట్ట తోటకూరను ఫైన్గా కడిగి చాప్ చేసి పెట్టుకున్నాను. అదేవిధంగా 1 అవర్ పాటు నానబెట్టుకున్న ఒక కప్పు శనగపప్పును మిక్సీ జార్లో వేసుకొని దానిలోనికి 2 పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క, 6 నుంచి 8 వరకు వెల్లుల్లి రెబ్బలు వేసి ఫైన్గా పట్టుకోవాలండి. మరీ ఫైన్గా కాకుండా కొంచెం కచ్చపచ్చగా పట్టుకుంటేనే బాగుంటుంది. దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకుందాము. తర్వాత తరిగి ఉంచుకున్న తోటకూరని కూడా వేసుకోవాలి. అదేవిధంగా మంచి క్రిస్పీనెస్ కోసం 2 టేబుల్ స్పూన్ల వరిపిండిని వేసుకుంటున్నాను. హాఫ్ స్పూన్ జీలకర్ర, అదేవిధంగా కరివేపాకు, ఉల్లికాడలు, కొత్తిమీర, కొంచెం పుదీనా లీవ్స్ కూడా వేసుకుంటున్నానండి. ఇవన్నీ వేసుకోవాలి. అదేవిధంగా రుచికి సరిపడా కారం హాఫ్ స్పూను, కొద్దిగా పసుపు, రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోవాలి. ఇప్పుడు వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఈవెన్గా మిక్స్ అయ్యేలాగా మనం కలుపుకోవాలండి. దీనికి వాటర్ అనేది పడదు. లీఫీ వెజిటబుల్లో ఉండే వాటర్ సరిపోతుంది. ఒకవేళ సరిపోకపోతే కొద్దిగా వాటర్ని చిలకరించుకొని మనం గట్టిగా కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక్క బౌల్ని తీసుకొని దీన్ని వడ మాదిరిగా మనము తయారు చేసుకోవాలి. మరీ మందంగా కాకుండా మరీ పలుచగా కాకుండా చూసుకోవాలండి. ఈ విధంగా అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకుందాము. తర్వాత స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేడి చేసి, ఆయిల్ వేడయ్యాక ఒక్కో వడని మనము ఆయిల్లోకి డ్రాప్ చేసుకోవాలండి. మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. వేసిన వెంటనే కదపకుండా ఒక నిమిషం పాటు అలాగే ఉంచి తర్వాత నెమ్మదిగా రెండో సైడ్కి తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. తోటకూరనే కాదు, కావాలంటే పాలకూరని కూడా వేసుకోవచ్చు. ఏదైనా లీఫీ వెజిటేబుల్ వేసినా చాలా బాగా ఉంటుందండి ఈ స్నాక్స్ రెసిపీ. లీఫీ వెజిటేబుల్స్ వేయడం వల్ల మంచి హెల్దీ కూడా. ఈ విధంగా రెండు సైడ్లు బాగా కాలిన తర్వాత మనం తీసుకొని టిష్యూ ఉంచిన పేపర్లోనికి వేసుకోవడమేనండి. మంచి క్రిస్పీనెస్ రావాలంటే 2 నుంచి 3 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో ఉంచి మనం వీటిని ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసుకొని ప్లేట్లో ఉంచుకోవడమే. తర్వాత మిగిలినవి వడలు కూడా వేసుకొని 2 సైడ్స్ కాల్చుకోవడమే. చాలా సింపుల్ అండి. పిల్లలు బాగా లైక్ చేస్తారు ఈ రెసిపీని. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. మరి ఈ రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా మన వీడియోని లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.